హాయ్ ఫ్రెండ్స్, నేను మీ friend Mohammed Naseer, new building construction specialist. ఈరోజు నేను మీకు బిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ ద్వారా కోరుట్ల, జగిత్యాల డిస్టిక్ కోరుట్ల మండల్లో బిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అని 8 houses as a gated community type లోపల 8 హౌసెస్ను కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారు. ఒకవేళ ఎవరికైనా కోరుట్లలో హౌసెస్ పర్చేస్ చేయాలని అనుకుంటే నేనైతే స్క్రీన్ పైన అయితే నంబర్ ఇస్తున్నాను, వాళ్ళు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. టైటిల్స్ అన్ని క్లియర్గా ఉన్నాయండి, డాక్యుమెంట్స్ అన్ని క్లియర్, G+1 BuildingPermits ఉంది, రెడీ టు రీడ్ మీరు తీసుకోవచ్చు. But this is buildings all under కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి. మీరు ఈ కన్స్ట్రక్షన్ ఒకవేళ ఇంటీరియర్స్ చేంజ్ చేసుకోవాలని కూడా చేంజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది ఉందండి. నేను మీకు 8 బిల్డింగ్స్ యొక్క information as a plan and elevation total నేను మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. మీకు ఒకవేళ కావాలని అనుకుంటే వాళ్ళతో కాంటాక్ట్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయిపోతాయో అప్పుడు కూడా నేను దాని డీటెయిల్స్ చూపెడతాను. ఇఫ్ ఒకవేళ ఎట్ ప్రెజెంట్ మీకు ఒకవేళ కావాలని అనుకుంటే మీకు లోన్ ఫెసిలిటీస్ ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి, మీరు దీనికి ఫాలోఅప్ చేసుకోవచ్చు. So next total information next మనం వీడియోస్లో చూద్దాము. Thank you. అయితే ఫ్రెండ్స్, ఇది బిల్డింగ్ నెంబర్ 1 అండి. బిల్డింగ్ నెంబర్ 1 చూస్తున్నాం. ఇది మనము బిల్డింగ్ నెంబర్ 1 లో వచ్చేసి 142 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ సైజ్ ఉందండి. అయితే గ్రౌండ్ ఫ్లోర్ లో స్లాబ్ ఏరియా 1211 స్క్వేర్ ఫీట్స్ తోటి స్లాబ్ ఏరియా కవర్ చేశారండి. ఇది ఈస్ట్ ఫేస్ రోడ్ అండి, 30 ఫీట్ ఈస్ట్ ఫేస్ రోడ్ ఉంది. ఇది ఇక్కడ ఈశాన్యం పెరిగింది చూడండి వాస్తు ప్రకారం. ఇది ఈస్ట్ లో వచ్చేస్తే మెయిన్ గేట్ వచ్చేసింది సార్. మెయిన్ గేట్ తర్వాత మీకు పార్కింగ్ వచ్చేస్తే 18 feet 7 inches into 14 feet 6 inches. Next ఈస్ట్లో వచ్చేస్తే మీకు ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్లో మీకు స్టేర్ కేస్ వచ్చేసింది. సో లోపలికి వచ్చేసిన తర్వాత సార్ మెయిన్ డోర్ ఇక్కడ మీకు ఈస్ట్లో నుంచి ఉంది, నార్త్లో నుంచి కూడా ఉంది చూడండి ఇక్కడ. సో ఈస్ట్లో నుంచి వచ్చిన తర్వాత లివింగ్ హాల్ వచ్చేస్తే 14 feet 2 inches into 11 feet 10 inches. So అదేవిధంగా మీరు నార్త్లో వెళ్ళాలంటే 4 ఫీట్ యొక్క మీకు ఓపెన్ స్పేస్ ఉంది, అంటే గల్లీ ఉందండి ఇక్కడ. నెక్స్ట్ ఇటు వచ్చేసి లివింగ్ నుంచి డైనింగ్లో వచ్చేస్తే 7 feet into 7 feet 7 inches dining hall వచ్చేసిందండి చిన్నగా బ్యూటిఫుల్గా మీకు. నెక్స్ట్ ఇక్కడ కిచెన్, ఓపెన్ కిచెన్ ఉంది, మోడర్న్ కిచెన్. ఓపెన్ కిచెన్ వచ్చేసి 8 feet into 8 feet 4 inches. Next మీరు సౌత్లో వెళ్ళాలంటే వాష్ ఏరియా ఇక్కడ 3 feet 6 inches into 7 feet 7 inches. Next ఇక్కడ వచ్చేసి సార్ మీరు ఇంకా పూజా గది వచ్చేసింది 6 feet into 3 feet 7 inches. Next ఇక్కడ ప్యాసేజ్ ఉంటుంది చిన్నగా మీకు. ఇందులో వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి sir 11 feet 7 inches into 12 feets master bedroom ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు మీకు. సో ఇక్కడ వాస్తు ప్రకారం మీరు ఇక్కడ కబోర్డ్స్ వేసుకోవచ్చు. నెక్స్ట్ బెడ్ వచ్చేసిందండి, ఇక్కడ వచ్చేసి విండో వచ్చేస్తుంది. నెక్స్ట్ మీరు బాత్రూమ్ సైజ్ చూసుకుంటే sir 5 feet 6 inches into 4 feet 6 inches మీకు బాత్రూమ్ వస్తుంది. నెక్స్ట్ మీరు కిచెన్ చిన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకోవాలనుకుంటే sir children's bedroom 11 feet into 11 feet 8 inches. మళ్ళీ అందులో నుంచి కూడా మీకు బాత్రూమ్ ఇక్కడ 5 feet 3 inches into 4 feet 6 inches. అయితే ఇది 2 BHK flat ఉందండి. సో మీకు వెస్ట్ ఫేస్ లో వచ్చేసి 2 feet 6 inches white space వదిలేశారు ఇక్కడ. నెక్స్ట్ సౌత్ లో వచ్చేసి కూడా sir 2 feet 6 inches white space వదిలేశారు. అంటే 4 సైడ్స్ మీకు ఇంటికి గల్లీ వదిలేశారు. ఇది బ్యూటిఫుల్ గా మీకు 1211 ఫీట్స్ లోపల డిజైన్ చేశారండి. నెక్స్ట్ దీని యొక్క ఎలివేషన్ చూసుకుంటే మీకు ఇది ఎలివేషన్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా తయారు చేశారో చూసుకోవచ్చు. ఎలివేషన్ ఈస్ట్ ఫేస్ లో మీకు ఇక్కడ మెయిన్ గేట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి స్మాల్ గా మీకు గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేశారు. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మీకు ఓపెన్ ఉంటుందండి. సైట్ వీడియో కూడా నేను చూపెడతాను. సైట్ లోపల ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. ఒకవేళ మీకు హౌస్ పర్చేస్ చేయాలని అనుకుంటే నేను స్క్రీన్ పైన ఏదైతే వాట్సాప్ నంబర్ ఇచ్చానో వాళ్ళకు వాట్సాప్ చేసుకోండి, లేకుంటే కాల్ చేసుకోండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. మీ బిల్డింగ్ యొక్క G+1 permission ఉందండి. All documents will be clear. So ఇది building number 1. So next building, building number 2.
Friends, ఇది చూడండి మీరు, this is building number 1. ఇది బిల్డింగ్ నెంబర్ 1 మీకు కన్స్ట్రక్షన్లో ఇప్పుడు ఇది రెడీ టు రీడ్లో ఉందండి. మ్యాక్సిమం ఫినిష్డ్ అయిపోయింది ఈ వర్క్. ఇది 148, 142 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. సారీ, 142 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ఇది రెడీ టు రీడ్. అన్ని బిల్డింగ్స్కి ఈ విధంగా కంపౌండ్స్ వస్తాయి, ఖచ్చితంగా ఈ కంపౌండ్స్ వస్తాయి. This is building number 1, G+1. చూడండి, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయింది.
So this is building number 2 friends. Building number 2లో వచ్చేస్తే మీకు ప్లాట్ సైజ్ వచ్చేస్తే 137 square yards, ground floor slab area వచ్చేస్తే 1112, 1112 స్క్వేర్ ఫీట్స్ తోటి ఇది 30 feets east face road ఉంది. ఇది కూడా సేమ్ ఈశాన్యం కార్నర్ పెరిగింది చూడండి ఇక్కడ. నెక్స్ట్ మీకు మెయిన్ ఎంట్రన్స్ గేట్ నుంచి వచ్చేస్తే parking 18 feet 3 inches into 13 feet and east and south face వచ్చేస్తే మీకు స్టేర్ కేస్ వచ్చేసింది. నెక్స్ట్ సేమ్ అదేవిధంగా living hall 14 feet 4 inches, 11 feet 12 inches. మీకు నార్త్లో స్పేస్ వచ్చేస్తే open space 3 feet 6 inches. అదేవిధంగా డైనింగ్లో వచ్చేస్తే అండి 7 feet 3 inches into 7 feet 7 inches. Kitchen వచ్చేస్తే 8 feet 4 inches into 8 feets. Same ఇది కూడా ఓపెన్ కిచెన్ అండి, మోడర్న్ కిచెన్ వచ్చేస్తుంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి వాష్ ఏరియా వచ్చేసి 3 feet 6 inches into 7 feet 7 inches. Next same అదేవిధంగా puja room 6 feet into 3 feet 8 inches. Next passage వచ్చేసి అండి, అంటే ఇంటి లోపలనే జస్ట్ ప్యాసేజ్ అంటే జస్ట్ మీరు అవుట్ సైడ్ అనుకునేరు, జస్ట్ ఇంటి లోపలనే ఇది పూజకి ఆపోజిట్ వచ్చేస్తే 6 feet 4 6 feet into 4 feets. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే అండి 12 feets into 9 feet 6 inches. ఇక్కడ మీకు సౌత్ సైడ్ వచ్చేసి కబోర్డ్ వచ్చేస్తుంది. సేమ్ అదేవిధంగా డోర్కి ఆపోజిట్లోనే ఇక్కడ విండో వచ్చేసింది. అదే బాత్రూమ్ వచ్చేస్తే 5 feet 6 inches into 4 feets. Children's bedroom వచ్చేస్తే 10 feets into 8 inches into 9 feet into 7 inches. అదేవిధంగా బాత్రూమ్ వచ్చేసి 5 feet 3 inches into 4 feets. So back side వచ్చేసి sir 2 feet wide open space ఉంది, రేర్ ఓపెన్ అంటాం దీనికి. నెక్స్ట్ సైడ్ 1 వచ్చేసి 2 feet wide open, side 2 వచ్చేసి 3 feet 6 inches wide open. So ఇది ప్లాట్ ఏరియా వచ్చేసి సార్ మీకు 137 స్క్వేర్ యార్డ్స్. అదేవిధంగా మీరు దీని యొక్క ఎలివేషన్ చూసుకుంటే అండి, సో ఎలివేషన్ కూడా సేమ్ అదేవిధంగా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. సేమ్ ఇదే ఎలివేషన్ మీకు ఈస్ట్ ఫేస్ గేట్ వచ్చేసిందండి. సేమ్ గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ ఓపెన్ ఉంటుంది. This is the elevation. So this is building number 2.
Building friends, ఇది బిల్డింగ్ నెంబర్ 2. బిల్డింగ్ నెంబర్ 2 వచ్చేస్తే 137 స్క్వేర్ యార్డ్స్. మీరు ఆల్రెడీ ప్లాన్లో చూసి ఉన్నారు. సేమ్ ఇది కూడా ఈశాన్యం కార్నర్ పెరిగింది మీకు. ఇక్కడ కార్ పార్కింగ్ వస్తుంది చూడండి మీకు. So this is building number 2. It is also same under కన్స్ట్రక్షన్లో ఉంది.
ఫ్రెండ్స్, ఇది బిల్డింగ్ నెంబర్ 3. బిల్డింగ్ నెంబర్ 3లో వచ్చేస్తే ప్లాట్ సైజ్ 124 124 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేస్తే మీకు స్లాబ్ ఏరియా 960 స్క్వేర్ ఫీట్స్ లోపల ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. సేమ్ ఈస్ట్ ఫేస్ అండి. నెక్స్ట్ వచ్చేస్తే మెయిన్ ఎంట్రన్స్ వచ్చేస్తే మీరు ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసింది. నెక్స్ట్ ఇది ఈస్ట్ సైడ్ వచ్చేసి మీకు ఈస్ట్ సౌత్ ఫేస్ లోపల మీకు స్టేర్ కేస్ వచ్చేసింది. లివింగ్ హాల్ చూసుకోండి, ఇక్కడ living hall 9 feet 8 inches into 13 feets. Next dining వచ్చేసి 8 feet 5 inches into 5 feet 10 inches. Same ఇది కూడా మోడర్న్ కిచెన్, ఓపెన్ కిచెన్ వస్తుంది, 9 feet into 6 feets. పూజ వచ్చేసేయండి, ఇక్కడ ఈస్ట్ ఫేస్లో ఇచ్చారు 3 feet into 5 feets. Next ఇక్కడ లాబీ, ఇక్కడ వాష్ ఏరియా వచ్చేసి 3 feet into 8 feets. Next ఇక్కడ లాబీ వచ్చేసింది. సేమ్ ఇంతకుముందు మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నట్టు ప్యాసేజ్ చెప్పాము, నెక్స్ట్ లాబీ అంటున్నాము. లాబీ. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి 10 feet into 12 feets. దానికి బాత్రూమ్ వచ్చేసి 6 feet into 4 feets. అదేవిధంగా చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి అండి 8 feet into 8 feet 3 inches into 12 feets. ఇది బాత్రూమ్ వచ్చేసి సేమ్ 6 into 4 feets అండి. సేమ్ వైట్ 2 ఫీట్స్ వదిలేశారు, ఇటు సైడ్ 1 కూడా 2 ఫీట్స్ వదిలేశారు. సైడ్ 2 వచ్చేసి ఇక్కడ చూడవచ్చు 3 ఫీట్స్ ఉందండి, ఇక్కడ 3 ఫీట్స్. సేమ్ ఇది ఈస్ట్ ఫేస్ అండి. దీని యొక్క ఎలివేషన్ చూసుకుంటే మీకు సేమ్ అదే విధంగా this is different elevation. ఎంత బ్యూటీగా అవపడుతుంది చూడండి మీరు. సో ఇది మీకు ఈస్ట్ ఫేస్, సేమ్ ఇక్కడ గేట్ వచ్చేసింది, ఈశాన్య మూల పెరుగుతుందండి. This is building number 3.
Friends, this is building number 3. This is 124 square యార్డ్స్లో ఉంది, 124 square yards. So this is building number 1, number 2, this is number 3. See.
అయితే ఫ్రెండ్స్ ఇది next building, building number 4. Building number 4లో వచ్చేస్తే plot size 105 and ground floor slab area వచ్చేస్తే 832 స్క్వేర్ ఫీట్స్ అండి. Same east face, 30 feet wide road. Next వచ్చేస్తే మెయిన్ ఎంట్రన్స్ ఈస్ట్ ఫేస్లో వచ్చేసిందండి గేట్. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఓపెన్ స్పేస్ వదిలేస్తే సో ఇక్కడ స్టేర్ కేస్ని నార్త్ ఈస్ట్ సారీ ఈస్ట్ను సౌత్ నుంచి తీసేసారు. ఇక్కడ నార్త్ను వెస్ట్ కార్నర్లో వేశారు. మెయిన్ ఎంట్రన్స్ లోపల గేట్ ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ చూసుకుందాము. లివింగ్ రూమ్ వచ్చేసి 13 feet 8 inches into 4 9 feets. This is main hall అండి, 13 feet 8 inches into 9 feets. Next kitchen వచ్చేస్తే 6 feet into 9 feet 5 inches. ఇక్కడ సేమ్ మీరు సౌత్ ఫేస్ లోపల ఓపెన్ డోర్ వచ్చేసిందండి. నెక్స్ట్ ఇక్కడ పూజ వచ్చేస్తే 3 feet and 6 feets. Next ఇక్కడ స్మాల్ లాబీ వచ్చేసింది. మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేస్తే 10 into 11 feets ఉందండి. నెక్స్ట్ బాత్రూమ్ వచ్చేస్తే 5 into 4 feets. అదేవిధంగా చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకుంటే 10 into 10 feet 5 inches. Bathroom size వచ్చేసి 4 feet 10 inches into 4 feets. అదే మీరు రేర్ సైడ్ చూసుకుంటే 2 ఫీట్స్ ఓపెన్ స్పేస్ వదిలారు. నెక్స్ట్ సైడ్ 1 వచ్చేస్తే 2 ఫీట్స్ వచ్చేసింది. ఇక్కడ సైడ్ 2 వచ్చేస్తే మన నార్త్ సైడ్ లోపల మీకు 6 feets 6 inches open space వస్తుంది.
This is north west corner లోపల మనకు స్టేర్ కేస్ వచ్చేసిందండి. ఇది కూడా వాస్తు ప్రకారం. సో దీని యొక్క ప్లాట్ సైజ్ వచ్చేసి సార్ 105 అండ్ స్లాబ్ ఏరియా వచ్చేసి సార్ 832 స్క్వేర్ ఫీట్స్. అదేవిధంగా దీని యొక్క ఎలివేషన్ చూసుకుంటే మీకు ఎలివేషన్ చూసుకుంటే సార్ బ్యూటిఫుల్గా సేమ్ అదేవిధంగా మీకు ఇక్కడ ఎలివేషన్ వస్తుంది చూడండి. ఈస్ట్ ఫేస్, నెక్స్ట్ సేమ్ ఇక్కడ మీకు కార్ పార్కింగ్ అనేది రావడం లేదండి. So this is building number 4.
This is building number 4. This is 105 square yards ఉందండి. 105. ఇక్కడ చూడొచ్చు మీరు ఈశాన్యం కార్నర్ సేమ్. సో ప్రతి బిల్డింగ్ అయితే 100% మీకు కాంపౌండ్ వస్తుంది. 4 సైడ్స్ మీకు రేరును side 1, side 2 open space వస్తుంది.